Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. సరికొత్త వీడియోతో రావడం జరిగింది. ముక్కమల్ల గ్రామం 6 పళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత ఒడ్డే రవికుమార్ గారు, నెహ్రూ నగర్, పగిడ్యాల మండలం, నంద్యాల జిల్లా. ఇది వచ్చేసి ఇంకా 4 పళ్ళలోనే ఉంది. ఇది వచ్చేసి 6 పళ్ళలోకి వచ్చింది ఫ్రెండ్స్. మరి ఇంకా అది 4 పళ్ళలో ఉన్నటువంటి కోడే. Hi bro, Vishnu bro, hi. Odde Ravikumar గారు, నెహ్రూ నగర్, పగిడ్యాల మండలం, నంద్యాల జిల్లా. హాయ్ బ్రో, హాయ్ చిన్న bro, hi bro.
నువ్వు ఊరికే ఉండని చెప్పినా నీకు డబ్బులే కదా ఫస్ట్.
Sharan bro, hi bro. చెప్పన్నా reply. Revanth hi bro, hi అన్న, హాయ్ హాయ్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే నన్న. ఫస్ట్ టైం అయితే దిగబోతున్న వడ్డే రవికుమార్ గారు, నెహ్రూ నగర్, పగిడ్యాల మండలం, నంద్యాల జిల్లా. అది వచ్చేసి ఇంకా 4 పళ్ళలోనే ఉన్నటువంటి గిత్త. ఇది వచ్చేసి 6 పళ్ళకి రావడం జరిగింది. 6 పళ్ళకి వచ్చి 2 నెలలు అయితే అవుతుంది. వచ్చినాయన్న, బిఎల్కే బుల్స్ వచ్చినాయన్న. ఓకే అన్న, పెడదామన్న. టోటల్ వచ్చేసి 12 జతలు వచ్చినాయన్న. బిఎల్కే బుల్స్ కూడా రావడం జరిగింది. బిఎల్కే బుల్స్ కూడా మీకు చూపిస్తా.
అంటే తాడపరం కిందకి, అంటే తాడపరం కిందకి.
అవును బ్రో, కమాండ్ బిఎల్కే బుల్స్ కల్కి కాలు గిత్త.